హాయ్ అందరికీ, welcome back to my YouTube channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోతే మంగళవారం అండి. ఎర్లీ మార్నింగ్ ఇంట్లో పనులన్నీ చేసేసుకొని ఫైవ్ రూపీస్ తమలపాకులు తీసుకొని హనుమాన్ చాలీసా చదువుతారు మా ఊర్లో. మంగళవారం శనివారం హనుమాన్ చాలీసా చదువుతారు. ఆంజనేయ స్వామి గుడికి వచ్చాను. చుట్టూ ప్రదక్షిణాలు చేస్తాను, ఐదు ప్రదక్షిణాలు చేస్తాను. ఇంకా ప్రదక్షిణాలన్నీ చేసేసిన తర్వాత వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఈరోజు వీడియోలో మా మమ్మీ వస్తుంది, మా అమ్మని చూపిస్తా. ఇంకా హనుమాన్ చాలీసా అయిపోయిన తర్వాత ఇంకా గుళ్ళో తీర్థం తీసుకొని ఈరోజు డే ఫుల్ ఫుల్ డే మీతో వ్లాగ్లో షేర్ చేసుకుంటున్నా. ఇంకా పానకం, పులిహార, వడపప్పు, పరమాన్నం ఈరోజు పెట్టింది గుళ్ళో. ఇంకా అన్నీ తీసుకుని ఒక ఫైవ్ మినిట్ కూర్చొని లాస్ట్ టూ టైమ్స్ కన్నా హనుమాన్ చాలీసా అందుకుంటాను. సెవెన్ టు ఎయిట్ దాకా మా ఊర్లో హనుమాన్ చాలీసా జరిగిద్దండి. ఇంకా బాపనయ్య కొడుకు ఇక్కడ ప్రసాదం పెడుతున్నారు. మంగళవారం శనివారం మాత్రం గుడి సందడి సందడిగా ఉంటుంది, పిల్లలతోటి పెద్దలతోటి గుడి కలకల ఉంటుంది. ఇంకా ప్రసాదం తీసుకొని ఇంకింటికి బయలుదేరుతున్నాం. మా హస్బెండ్ కోసం పులిహార అవి ప్రసాదం తీసుకొని వస్తున్నా. మా హస్బెండ్కి ఇంకా లంచ్ బాక్స్ లేదు, ఆ రోజు మా హస్బెండ్ ఊరు వెళ్ళారండి. ఆ రోజు డ్యూటీ లీవ్లో ఉన్నారు. ఏ ఊరంటే గుర్తు రా, ఏ ఊరు పుట్ తెలిసిన వాళ్ళే పుట్టెంటికలు ఉంటే వెళ్ళారు. అది మదిలేటి స్వామి దగ్గరకండి. మేళం వస్తుంది ఏంటా అని చూస్తున్నాను. పెళ్ళి కూతురు వెళ్తుంది, పెళ్ళిళ్ళ సీజన్ కదా. మా హస్బెండ్ చూడు ఏం మేళమో అంటుంటే చూశాను. ఇంకా తర్వాత ఇంకా ఫ్యాన్సీ షాప్కి వచ్చాను. మా పాప హాస్టల్ నుంచి వచ్చింది, పేలున్నాయి, పేలు దువ్వాను లేదని ఫ్యాన్సీ షాప్కి వచ్చి ఇంకా ఫాస్ట్గా ఇంటి దగ్గరే ఫాస్ట్గా ఇంకా మనీ ఇచ్చేసేసి పేలు దువ్వాను తీసుకొని ఇంక ఇంటికి వెళ్ళాను. పెళ్ళిళ్ళ సీజన్ కదా, ఎవరిని వస్తారని ఎక్కువసేపు నిలబడాల, తొందరగా అంకుల్కి డబ్బులు ఇచ్చేసి ఇంక ఈ పేలు దువ్వాను తీసుకొని ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత మా పాపకి తలలో ఉన్న పేలన్నీ అలా మా ఇంటి దగ్గరేనండి. ఇంకా మా పాప హాస్టల్ నుంచి వచ్చేటప్పుడు పేలన్నీ వేసుకొని వస్తుంది తలలో. మా పాపకేంటి తలలో టూ ఇయర్స్ నుంచి పేర్లు వదలట్లేదు.
ఇంకా కూర్చోబెట్టి వైట్ క్లాత్ వేసి మొత్తం దువ్వేస్తున్నా. ఈ లోపల పుచ్చకాయలు పుచ్చకాయలమ్మా అని అరుస్తుంటే మా పాప మొన్న హాస్టల్లో మొన్న అనింది, కాలేజ్ హాస్టల్కి పుచ్చకాయలు వచ్చినాయి కానీ కట్ చేసుకొని తినడానికి కత్తి లేదు మా అనింది. అది విని గుర్తొచ్చి ఈ రెండు పుచ్చకాయలు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత తింటావమ్మా అని ఒకటి వాళ్ళతోనే కట్ చేయించానండి. రెడ్గా ఉందా లేదా కట్ చేయించి తీసుకొని వచ్చాను. ఇంకా మా పాపకి పుచ్చకాయలు పుచ్చకాయ తినమ్మా అని ఇచ్చిన తర్వాత కట్ ఇంకా మా మా ప్రకాశం డిస్టిక్లో ఫ్లోరిన్ వాటర్ అండి. చూడండి వాటర్ పట్టుకున్న డ్రమ్ములు ఎలా ఉంటాయో. ఫ్లోరింగ్ ఫ్లోరిన్ ఎక్కువ ఉంటుంది. ఈ ఫ్లోరిన్ తోటి తొందరగా కీళ్ళ నొప్పులు వచ్చేస్తాయి, హెయిర్ ఫాల్ వచ్చేస్తుంది. నా పెళ్ళికి ముందు జడ ఇంత లావున ఉండేది, చెయ్యి పట్టనంత లావు ఉండేది ఈ ఫ్లోరిన్ వాటర్కి. ఇంకా మా అమ్మాయికి అలా పేలు చూస్తూ ఉంటేనే ఈ లోపల మంచినీళ్ళు వచ్చినాయి అన్నారు. మాకు మంచినీళ్ళు వీక్ ఒకసారి, టెన్ డేస్కి ఒకసారి వస్తాయి. మేము ఎప్పుడు పట్టుకోమండి, తాగడానికి మినరల్ వాటర్ తెచ్చుకుంటాం, వాడుకోవడానికి ఆ ఉప్పు నీళ్ళే వాడుకుంటాము. ఇంకా డ్రమ్ములో నీళ్ళన్నీ కింద పారపోసి అంత డ్రమ్ము కింద పారపోస్తుంటే ఒక విషయం గుర్తొచ్చింది. మా హస్బెండ్ ఎప్పుడు అంటారు, బియ్యం బస్తా అయినా సరే అలా ఎత్తి ఎత్తి దించుతావు నువ్వు, గ్యాస్ సిలిండర్ అయినా ఒక హెల్ప్ లేకుండా చేస్తావు అన్నది గుర్తొచ్చింది. డ్రమ్ములో నీళ్ళన్నీ సగానికి పైనే ఉన్నాయండి. ఒక పది ఒక పది బిందెలు నీళ్ళు ఉంటే నేను ఒక్కదాన్ని అలా ఎత్తి కింద పోసేసాను. ఎందుకంటే ఎక్కువసేపు మంచినీళ్ళు రావు, మేము పట్టుకోము అసలు ఆ మంచినీళ్ళు పట్టు. కానీ పాపకి జుట్టు ఊడిపోయిద్దని మంచినీళ్ళ కోసం ఈ డ్రమ్ము ఉప్పు నీళ్ళన్నీ కింద పారపోసేసి ఈ డ్రమ్ముని కడుగుతున్నాను. మంచినీళ్ళు పడదాం, మా పాప ఉన్న ఈ టెన్ డేస్ ఈ మంచినీళ్ళు పోసుకుంటుంది కదా తలకి అని. ఇంకా డ్రమ్ముని కడిగేసి అలాగా మంచినీళ్ళు పోసి ఒకసారి మళ్ళీ కడిగాను. కడిగిన తర్వాత దాని ప్లేస్లో దాన్ని సెట్ చేసేసి ఇంకా కొళాయి ఇంకా పైప్ సెట్ చేశాక ఇక్కడ వాళ్ళతోటి మళ్ళీ ఒకసారి వాటర్ పోసి కడుగుతున్నాను. ఎంత కడిగినా ఎంత పీసెస్ రుద్దినా సరే ఫ్లోరిన్ మామూలుగా ఉంటుందండి అసలు. ఈ ఫ్లోరిన్ వాటర్తోనే అందరికి కీళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి. ఇంకా మళ్ళీ ఒకసారి కడిగేసి ఇంకా డ్రమ్ము పెట్టిన తర్వాత వాళ్ళు మార్చుకోవాలి. ఈ వాళ్ళ సంగతి మా ఇంటి బయట వాళ్ళు ఒక నాలుగైదు వాళ్ళు ఉంటాయి. ఏ వాళ్ళు తిప్పాలో నేను పట్టను మంచినీళ్ళు కాబట్టి ఆ మంచినీళ్ళు రావటం కానీ టెన్ డేస్ తక్కువ రాదు. వీక్ వీక్లీ వన్స్ అలా వస్తూ ఉంటాయి. వీక్లీ వన్స్ అవ్వచ్చు, టెన్ డేస్ కూడా అవ్వచ్చు. ఇంకా మా మరిదిని పిలిస్తే వాళ్ళు ఏవో మార్చేశాడు. మార్చిన తర్వాత ఇంకా మంచినీళ్ళకి మో మోటర్ వేసి పట్టాను.
మామూలుగా అయితే మోటార్ వేయాల్సిన అవసరం లేదండి, పంచాయతీ వాటర్ వస్తాయి. మోటార్ వేయకుండానే ఉప్పు నీళ్ళు వస్తాయి. డైలీ మేము అయ్యే వాడుకుంటాం, మంచినీళ్ళు పట్టుకోము అసలు. తాగడానికేమో మినరల్ వాటర్. ఇంకా వాటర్ వేసి అవన్నీ పట్టేసి షింకు నిండా అంట్లు ఉన్నాయి, ఇంక టిఫిన్ చేసిన అంట్లన్నీ తోమేసేసి ఇంకా కృష్ణయ్య దగ్గర ఇది ఈ బౌల్లో వాటర్ వేసి పూలు వేసి పెడతాము. ఈ బౌల్ని చూసి మంచినీళ్ళు వస్తున్నాయి కదా, దీన్ని పని దీన్ని పట్టు పడదామని చెప్పి ఉప్పు, సర్ఫు, నిమ్మకాయ, ముగ్గు అన్నీ వేసి రుద్దాను. ఓ పావు గంట రుద్ పావు గంట రుద్ది రుద్ది దీన్ని ఇత్తడి ఇత్తడి బౌల్ అండి ఇది. కానీ ఫ్లోరిన్ వాటర్కి అంతా ఆ బౌల్ అంతా పాడైపోతుంది. విజయవాడ నుంచి కొనుక్కొచ్చుకున్నా కృష్ణయ్య దగ్గర పూలు వేసి పెట్టాలని, కానీ వాడకుండా చాలా రోజులు అటక మీద పెట్టి దాసేసాను. కార్తీక మాసంలో పాడ్యమి దీపాలు వదలడానికే తీస్తాను. మళ్ళీ ఈ మధ్య మా హస్బెండ్ రోజు చేలో పూలు కోసుకొస్తున్నారు, ఎందుకలా పక్కన వేయటం అని చెప్పి తీస్తున్నా. ఫోర్ డే ఎంత వేసి రుద్దినా సరే ఫోర్ డేస్ బాగా షైనింగ్గా ఉంటుంది. రుద్ది రుద్ది చెమటలు పట్టేసి పావు గంట రుద్దానండి దీన్ని. నిమ్మకాయ ఉప్పు నిమ్మకాయ ఉప్పు వేసి బాగా పావు గంట రుద్దా. సర్ఫ్ ముగ్గు కూడా వేసా, ముగ్గు కూడా వేసి అన్నీ వేసి ఒక పావు గంట రుద్ది రుద్ది చెమటలు కారినాయి. ఇంకా చేతు చేతులు నొప్పులు అనిపించేసి ఇంకా వాష్ చేసేసాక దీని అసలు కలర్ చూపిస్తా చూడండి. ఎంత కడిగినా ఇది ఫోర్ డేసేనండి. ఇప్పుడు మంచినీళ్ళు వస్తున్నాయి కదా, మంచినీళ్ళు పోసి పెడదామని క్లీన్ చేస్తున్నాను ఈ బౌల్ని. అంతా కడిగేసిన తర్వాత షైనింగ్ వచ్చింది, కానీ కలర్ చేంజ్ వచ్చినా ఫోర్ డేస్ కంటే ఎక్కువ ఉండదు చూడండి. ఇప్పుడు కడిగిన తర్వాత వాటర్ పడుతున్నా, మీకు చూపిస్తా. కడిగిన తర్వాత ఇలా వచ్చింది. అది పావు గంట రుద్దితే ఈ కలర్ వచ్చింది. ఇంకా కృష్ణయ్య దగ్గర పెట్టి మళ్ళీ పూలన్నీ వేసి పెట్టేశాను. పూలన్నీ వేసి పెట్టేసిన తర్వాత ఇంక ఈ డ్రమ్ము నిండిన తర్వాత డ్రమ్ము నిండిందా లేదా అని చూస్తున్నా, ఎందుకంటే మోటార్ వేసా కాబట్టి. ఇంకా డ్రమ్ము నిండి నీళ్ళు వస్తున్నాయి లేదా, మళ్ళీ పైపు వెనక్కి పీల్చేస్తుంది కదా అని చూడ్డానికి వచ్చా. ఓకే వస్తున్నాయి. డ్రమ్ము నిండా ఇంకా ఈ డ్రమ్ము నిండిపోయిన తర్వాత బా ఫోన్ చేసి ఇంకా నీళ్ళన్నీ పట్టుకొని వంట అంతా చేసాక ఇప్పుడు మనశ్శాంతి. షింకులో అంట్లన్నీ తోమేశాను. ఇంకా వంట అయిపోయింది. ఈవినింగ్ అండి, మా అమ్మ వస్తుందని మా డాడీ కాల్ చేశారు. ఇంకా రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్తున్నా. రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళి, రైల్వే స్టేషన్లో అయినా బస్ స్టాండ్లో అయినా ఒక ఎమోషన్ లాంటివి.
మా డాడీకి సెలవు ఇవ్వలేదు. మా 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 అమ్మ వాళ్ళ మేనత్త మనవడికి ఫ్రీ మెడిసిన్ సీటు ఫ్రీగా వచ్చింది. అందుకని వాళ్ళ ఇంటి దేవుడు ఈశ్వరం ఈశ్వరమ్మకి వాళ్ళ ఊర్లో ఈశ్వరమ్మ విభూది స్వరూపమై ఉందండి. బా పండగలా చేస్తున్నారు. అందుకని అమ్మ వస్తుందండి. డాడీకి సెలవు ఇవ్వలేదు. డాడీ అమ్మని ఎక్కడ ఎక్కించాడో చెప్పారు. నేను ఇంకా రిసీవ్ చేసుకోవడానికి రైల్వే స్టేషన్కి వెళ్ళాను. మీకు వీడియోలు మిస్ అవ్వకుండా చూడండి. వాళ్ళు పండగలా చేశారు. చూ నెక్స్ట్ వచ్చే వీడియోస్లో మీతో షేర్ చేసుకుంటున్నా. అమ్మాయి పండగ కోసమే వస్తుంది. వాళ్ళు వాళ్ళ ఊర్లో మదారపల్లిలో ఈశ్వరమ్మ బాగా చేస్తారు. ఈ లోపల మా చేలో కూలి పనికి వచ్చి ఆమెకు చింత చిగురు అమ్మడానికి గిద్దలూరు వచ్చిందంటండి. ఈ ట్రైన్కి దిగువమెట్టు వెళ్ళడానికి వచ్చి కూర్చొని మాట్లాడుతుంది. పనులే లేవక్క, అందుకని చింత చిగురు అమ్ముకుంటున్నాను. కొండపైన దర్గా కనిపిస్తుందండి. మా చిన్నప్పుడు మా నానమ్మ వాళ్ళ ఊరు వచ్చేటప్పుడు రైల్వే ట్రైన్లోంచి ఆ దేవుడిని చూసి మళ్ళీ ఎప్పుడు చూస్తానో అని అనుకునేదాన్ని. దేవుడు తీసుకొచ్చి ఇక్కడ పడేశాడు, రోజు చూస్తూ ఉండమని. చిన్నప్పుడు నేను కో నేను అనుకున్నది విన్నట్టున్నాడు, నేను ఎప్పుడు చూస్తానో మళ్ళీ అని. ఇంకా చూస్తుండగా ట్రైన్ వచ్చేసింది. ఇంకా ట్రైను వచ్చే టైంకి ప్లాట్ఫామ్ మీద కరెంటు పోయింది. ఏంటి గాలి లేసింది, కరెంటు పోయింది, వాన పడుతుందని కొంచెం టెన్షన్ పడ్డాను. అదిగోండి ట్రైన్ అక్కడి నుంచి వస్తున్నప్పుడు ఆ కొండ మీద దర్గా హైలైట్గా కనిపిస్తుంది. అలాగా చూస్తా దేవునికి అనుకుంటా ఉంటా, మళ్ళీ ఎప్పుడు చూస్తాను అని. దేవుడు చిన్నప్పుడు ఇక్కడ తీసుకొచ్చేసినట్టున్నాడు. ట్రైన్ వస్తుంది. ఇంకా సేపట్లో అమ్మని చూ అమ్మని చూస్తాను ఎక్సైట్మెంట్లో ఉన్నాను. ఇప్పుడేంటి కరెంటు పోయిందని చూస్తున్నాను. ఇంకా వస్తున్న అమ్మ డాడీ లేడీస్ కంపార్ట్మెంట్లో ఎక్కిచ్చా అని చెప్పారు. లేడీస్ కంపార్ట్మెంట్ వెనుకుంటుంది కదా అని బ్యాక్ వెనక్కి ఇక్కడ ఇక్కడే ఆగిద్దని ఇక్కడ ఉన్నాను. లాస్ట్కి వచ్చి ఉన్న తర్వాత చాలా రష్గా ఉందండి బండి. అసలు చూడండి ఎలా ఉన్నారు అసలు. ఖమ్మంలో ఒక రెండు వేల మంది దిగుంటారు అంటుంది అమ్మ, అంత రష్గా ఉంది. పెళ్ళిళ్ళ సీజన్ ఒకటి, హాలిడేస్ కదా, సమ్మర్ హాలిడేస్ కాబట్టి ట్రైన్లు ఇంత రష్గా ఉన్నాయి. ఇంకా చూసిన తర్వాత ట్రైన్ లేడీస్ కంపార్ట్మెంట్ కొంచెం ముందుకే వెనక్కి లాగిందండి. ఏసీ కంపార్ట్మెంట్స్ వచ్చి ఇక్కడ ఆగినాయి. నేను వెనక్కి స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతున్నా. ఎందుకు ఎక్కే వాళ్ళకి మనం అడ్డమని నేను సైడ్కి అలా వెళ్తున్నాను. ఇక్కడ జనరల్ ఇవ్వండి. ఎప్పుడైనా సరే జనరల్లోనే వస్తుంటారు మా అమ్మ మా నాన్న.
డబ్బులు వాల్యూ బాగా తెలుసు. ఇంకా లేడీస్ కంపార్ట్మెంట్ దగ్గర చూస్తే అమ్మ దిగట్లేదు. ఆ కిటికీలు అన్నిట్లో చూస్తున్నాను, ఏంటి అమ్మ లేదని చెప్పి ముందుకు వచ్చాను. ముందు జనరల్లో కూడా లేదు. వచ్చిన తర్వాత ఈ లోపల అమ్మ ముందు రిజర్వేషన్ లెక్క అస్సలు నిలబడ్డానికి కూడా లేదు. రిజర్వేషన్ లెక్క టీసీకి డబ్బులు ఇచ్చి అని చెప్పింది ఇక్కడ. ఇంకా అమ్మతో అలా సరదా మాట్లాడుకుంటా, ఎందుకు మా ఎండలకి జర్నీ చేస్తావంటే వాళ్ళ అన్నం చూడాలని వచ్చిందంటండి. మా అమ్మ పెద్దమ్మ కొడుకు మా మా మామకి హెల్త్ బాగోదు, హైదరాబాద్లో ఉంటారు. వాళ్ళు వస్తున్నారు, ఆయన్ని చూడాలని వచ్చాను. వాళ్ళంతా మా అమ్మ మేన్ మేనత్త కొడుకు కొడుక్కి. ఇంకా అమ్మని ఇక్కడ జ్యూస్ షాపుకి తీసుకొచ్చాను. ఇంకా ఇద్దరు అమ్మ నేను కలిసి సపోటా జ్యూస్ తాగేసాం. ఎండలకి ఎలా జర్నీ చేసామో, మధ్యాహ్నం వన్కి ఎక్కినట్టు వన్కి ఎక్కితే మా ఊరు వచ్చేటికి సెవెన్ అయిపోతుంది. అది టైంకి వస్తేనే. వెళ్ళే దారిలో అన్నా క్యాంటీన్ ఉంది. మా అన్న క్యాంటీన్లో అన్నం ఎలా ఉంటుందో తిందాం, అన్న క్యాంటీన్ మా అన్న అంటే భోజనం బాగుంటుందా అంది. ఇక్కడ వేరే ఆయన విని బాగుందమ్మా వెళ్ళి తినండి అంటే, ఆ రోజు శనివారం అండి. అమ్మ శనివారం నైటు తినదు. నేను లోపల ఏంటి మెనూ అని లోపల కొంచెం అలా వెళ్ళి చూస్తుంటే అందరు అన్నం తింటున్నారు, వీళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేయటంలే అని ఇంకా వచ్చేసి అమ్మ వెళ్ళిపోతుంటే ఇంకా నేను వచ్చేసాను. ఇంకా అమ్మ జొన్న రొట్టెలు తిన్ నైట్ కదా, జొన్న రొట్టెలు మా మమ్మీకి చేసుకోవటం రాదు, అందుకని జొన్న రొట్టెలు తింటే హెల్త్కి మంచిదని చెప్పి ఇక్కడ రెండు జొన్న రొట్టెలు తీసుకుందండి. ఇంకా అమ్మతో అలా మాట్లాడతా ఇంటికి వచ్చి పొద్దున్న వెళ్ళొచ్చు కదమ్మా అంటే, లేదులే ఇల్లు శుభ్రం చేసుకోవాలి, వెళ్ళాలి, ఒక్కరోజే ఉంది కదా అని చెప్పి ఇంకా నడుస్తూ ఉంది. ఇక్కడ బెంగళూరు బేకరీ బేకరీ ఉంది మా, బేకరీలో స్వీట్స్ అవి కొనుక్కుందంటే ఏం వద్దు పా నడు అంటుంది. మా మమ్మీ అసలు డబ్బులు వేస్ట్ చెప్పి ఇంకా వద్దు పా అంటే ఇంకా నడుచుకుంటా ఇద్దరం మాట్లాడుకుంటా రాచర్ల గేట్ మా ఇన్ రైల్వే ట్రాక్ నుంచి ఒక కిలోమీటర్ ఉంటుందండి బస్సు. మా నానమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాలంటే నిండు చందమామతో నిండు చందమామ పౌర్ణమి వెన్నెల్లో అమ్మతో అలా మాట్లాడుతా ఇంకా వచ్చేసాం. రైల్వే స్టే రైల్వే స్టేషన్ దగ్గర నుంచి రాచర్ల గేట్ దగ్గరికి వచ్చా. బస్సులు ఉండవండి, ఇంకా లేట్ నైట్ అయ్యే కొద్దీ బస్సులు ఉండవు. లాస్ట్ బస్ మళ్ళీ బస్సులు మిస్ అవుతాయి. ఉంది ఖమ్మం వెళ్ళే బస్సు ఉంది. ముందు ఆటోలు ఏమన్నా ఊర్లోకి వెళ్ళే ఆటోలు ఉన్నాయని చూసాము, లేవు. ఇంకా అమ్మ కోసం సీటు పెడదాం మళ్ళీ ఫుల్ అయిపోద్దని నేను ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి సీటు పెట్టేశాను. ఇంకా సీటు పెట్టేసిన తర్వాత అమ్మ నిదానంగా నడుచుకుంటూ వస్తుంది. నిదానంగా నడుచుకుంటూ వస్తాం.
ఇంకా ఈ లోపల వేరే వాళ్ళు ఇంకా కండక్టర్ గారిని అడిగితే టైం పట్టిద్దమ్మా, ఒక ఫైవ్ మినిట్స్ బయలుదేరుతుంది అన్నారు. ఇంకా డ్రైవర్ గారు కండక్టర్ గారు టీ తాగుతున్నారు. ఇక్కడ పుల్లల చెరువు బస్సు ఉందా అండి, అది ఊర్లోకి వెళ్తుంది అని అడిగితే అది హాఫ్ అన్ అవర్ తర్వాత వస్తుందమ్మా అంటే, ఇంక ఈ ఫార్టీ మినిట్ హాఫ్ అన్ అవర్కి వస్తుంది, ఫార్టీ మినిట్స్కి బయలుదేరు అంటే ఇంక ఇక్కడ దోమలు ఎంపికించుకోవాలి అని చెప్పి అమ్మాయి ఈ బస్సు ఎక్కేసింది. మా అమ్మకి ఇంత ఒళ్ళుండి ఈ వయసులో కూడా చెప్తే వినదు, బంధువులు అందరినీ చూడాలంటది, ఫంక్షన్లకు అటెండ్ అవ్వాలంటది. ఇంకా అమ్మ అలా కూర్చున్న తర్వాత అమ్మకి కాఫీ టీ తాగే అలవాటు ఉంది. మా టీ తాగుతావా అంటే తాగుతా, పొద్దు పొద్దున్న జర్నీ చేసి చేసి తలనొప్పిగా ఉంది అంటే టీ తీసుకొని వచ్చాను. ఇంకా మా ఊరోళ్ళు కనిపించారండి. వీళ్ళు మా అమ్మ మా నానమ్మ వాళ్ళు ఊరు వెళ్తున్నారు. హాయ్ ఫ్రెండ్స్ అన్నారు, మీరు హాయ్ చెప్పండి. ఇంకా అమ్మకి చెప్తున్నా, అమ్మ మన ఊరు వాళ్ళు కనపడ్డారమ్మా అంటే వాళ్ళు ఆ బస్సుకి ఎక్కారు. ఎక్కిన తర్వాత ఇంకా అమ్మ టీ తాగి ఆ గ్లాస్ ఇస్తే వీళ్ళు మళ్ళీ దిగా మళ్ళీ ఎక్కారు. ఇదిగోండి ఇక్కడ నుంచి చెయ్యి ఊపుతున్నారు, మేము ఉన్నాంలే నువ్వు వెళ్ళు, మేమంతా ఒక చోట దిగుతాం, మేము ఉన్నాంలే మీ అమ్మకి తోడు అన్నారు. ఇంకా టీ షాప్లో ఆ గ్లాస్ ఇచ్చేసి ఇంకా నేను నడుచుకుంటా రాచర్ల గేట్ దగ్గర నుంచి ఇంక ఇంటికి వస్తున్నాను. మా అమ్మ వద్దు వద్దు టై ఏడ ఏడయింది ఏమొద్దు ఇంట్లో ఇంటికి వెళ్ళు ఇంటికి వెళ్ళు అంది. అంటే ఒక్కదాని ఏం నడుస్తావులేమా, నీతో టైం స్పెండ్ చేసినట్టుంటుంది, వాకింగ్ అయినట్టుంటుంది అని నేనే బలవంతంగా వెళ్తాను. అమ్మ అరుస్తున్నా సరే వద్దు వద్దు అంటది అమ్మ. ఇంక ఇంటికి వచ్చేసా. వెళ్ళే దారిలో అన్నీ పానీపూరి స్మెల్, ఈవినింగ్ కదండి, చికెన్ ఫ్రైడ్ రైస్ షాపుల దగ్గర అంతా కలకల అంటున్నారు. ఇదిగోండి ఫ్రైడ్ రైస్లు, గోబీ మంచూరియాలు, అంత ఈవినింగ్ స్మెల్ వస్తూ ఉంది రోడ్డు మీద వెళ్తూ ఉంటే. ఇంకా అలా నడుచుకుంటూ ఇంటికి వచ్చేసాను. ఈ లోపల తెలిసిన అమ్మాయి అక్క ఇంటి దగ్గర డ్రాప్ చేస్తారా అంది. వద్దులేరా నడుచుకుంటూ వెళ్తా అన్న. నా పార్లర్కి వచ్చేవాళ్ళండి. నా ముందు వచ్చి స్కూటీ ఆపి అక్క రా అక్క దించుతారా అంటుంది. లేదు లేరా నడుస్తా అన్న. నన్ను ఎవరన్నా తెలిసిన వాళ్ళు చూస్తే దించుతా అంటారు. ఇంకా నడిచి నడిచి అలసిపోయి మా ఇంటి దగ్గర స్టా సందు స్టార్టింగ్ దగ్గర సోడా ఉంటే నా చేతిలో డబ్బులు సోడా తాగాను. సోడా తాగేసి నేను మనీ క్యారీ తీసుకొని వెళ్ళలేదు. పర్లేదులేమ్మా ఏముందిలే నువ్వు తాగేసి వెళ్ళిపో నువ్వు తా అంటే ఇంకా సోడా తాగేసి ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చాక మా హస్బెండ్ వచ్చారండి. వన్ ట్వంటీ కిలోమీటర్స్ ఈ బండి మీద వెళ్ళేటప్పుడు నూట ఇరవై కిలోమీటర్లు, రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ నూట ఇరవై కిలోమీటర్లు. మార్నింగ్ సెవెన్ థర్టీ సెవెన్కి సెవెన్ ఎయిట్ సెవెన్ థర్టీకి వెళ్ళారండి బండి మీద ముగ్గురు జర్నీ చేసుకుంటా.
అదే గుడికి వెళ్ళి తర్వాత వస్తా వస్తా దండ తీసుకొని వచ్చారండి. ఇంటికి వేద్దామని. అక్కడ గుళ్ళో దర్శనం బాగా జరిగిందంట. అక్కడ పంతులు గారు దండిచ్చారని. ఇంకా వాకిలికి లోపలైనా బయటైనా అంటున్నారు. మా హస్బెండ్ ఎక్కడికైనా గుడికి వెళ్తే ఇలా పూల దండలు ప్రసాదం ఖచ్చితంగా తీసుకొస్తారు. ఇంకా ఇంటి వాకిలికి దండేస్తున్నారు. నువ్వే కట్టేసే అన్న. ఇప్పుడు వచ్చారు, ఎయిట్ థర్టీ అవుతుంది. మార్నింగ్ సెవెన్ థర్టీకి వెళ్ళి one twenty one twenty kilometres Madileti Swami అని తెలిసిన వాళ్ళు పుట్టింటికిలో ఉంటే వెళ్ళారు. ఇంకా ఒక పువ్వు కింద పడింది, కళ్ళకద్దుకొని ఇంకా పక్కన కుండీలు వేస్తున్నారు. ఇంకా ఇంటికి అలా కట్టేసిన తర్వాత మేము ఎక్కడికైనా గుళ్ళకి వెళ్తే గుళ్ళో దండ తీసుకొని వచ్చి ఇంటికి వేస్తాం. మా మా అమ్మ అడుగుతా తీసుకొస్తూ ఉంటుంది. అలాగే మా మాకు అలా అలవాటు అయిపోయింది. మా హస్బెండ్ పాపం అస్సలు ఓపిక లేదని చెప్పిన ఇప్పుడు మా హస్బెండ్ని బయటికి తీసుకెళ్తున్నా నేను. ఇంట్లో ఒక టూ మినిట్స్ అలా కూర్చో, గుడికి వెళ్ళావు కదా అని చెప్తే ఈ దండ కట్టేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అలా కూర్చో అంటే అసలు కాలు నొప్పులు అన్నీ పట్టేసిన. మార్నింగ్ వెళ్ళేటప్పుడు మా హస్బెండ్ షర్టు మార్నింగ్ మీరు ఈ వీడియోలో చూసే ఉంటారండి, అది బచ్చల పండు కలర్ షర్ట్ వేశారు, ఇప్పుడు వైట్ వేశారు. నేను అంత అబ్జర్వ్ చేసా కానీ అర్థం కాలేదు. మా హస్బెండ్ అన్నారు దిగుమెట్ట చెక్ పోస్ట్లో ఆగి టీ తాగుతుంటే వేరే ఆమె అన్న షర్టు కొంచెం ఇక్కడ చినిగిందంట. మా హస్బెండ్ చూసి, మా ఆయన దాసి దాసి చొ మా వేస్తూ ఉంటాడు, చినిగిందన్న అంటే ఈమె ఏప్రిల్ ఫూల్ అంటుందేమోలే అని మా హస్బెండ్ పట్టించుకోలేదంట. తర్వాత టీ తాగి వెళ్ళిపోతుంటే అన్న షర్టు చినిగిందన్న, ఇటు సైడ్కి కుట్లు ఊడిపోయినాయి అంట. లక్కీగా చెక్ పోస్ట్లో మా హస్బెండ్ ఎప్పుడు డ్రెస్ పెట్టుకుంటారండి. ఒక డ్రెస్సు పేరుగా చెక్ పోస్ట్లో ఉంటుంది, ఏమన్నా చెక్ పోస్ట్ చెక్కింగ్కి అది వస్తూ ఉంటారని వైట్ డ్రెస్ ఒకటి ఉంటుంది. ఇంకా మా హస్బెండ్ షర్ట్, నేను వెళ్ళేటప్పుడు ఏ డ్రెస్ వేసుకొచ్చి వెళ్ళాను, ఇప్పుడు ఏ డ్రెస్ అని అడుగుతున్నారు. అవునే ఇది నాకు అనిపించింది అంటే, నేను చెప్పేదాకా నువ్వు గుర్తుపట్టలేదు కానీ ఆ డ్రెస్ ఇక్కడ చినిగింది, ఎట్నో చెక్ పోస్ట్లో డ్రెస్ లేకపోతే మళ్ళీ గిద్దలు ఇంటికి వచ్చి డ్రెస్ మార్చుకొని వెళ్ళాల్సి వస్తుందని మా హస్బెండ్ ఇంట్లో కత్తి లేదు, పుచ్చకాయ షాక్ లేదు కట్ చేయడానికి అని చెప్పి ఫ్యాన్సీ కొట్టు తీసుకొని వచ్చానండి. ఇక్కడ చాక్లెట్స్ అన్నీ కొనుక్కుంటున్నా. చాక్లెట్స్ ఈ కత్తి కోసం వచ్చాను. క్యాబేజీ ఆవు ఆవులు వస్తాయి కదా మా ఇంటి దగ్గర, ఆవుల కోసం క్యాబేజీ కట్ చేస్తుంటే కత్తి ఇరిగిందండి. ఆ షాక్ ఈ కత్తి కోసం షాక్ కోసం నాకు అన్నీ షాక్తో కట్ చేసే అలవాటే. ఉల్లిపాయలైనా సరే ఏదైనా నేను కత్తి పెట్టి చాలా తక్కువ కత్ కత్తులను ఎక్కువ వాడుతూ ఉంటాను. ఈ షాకులు తీసుకోవడానికి వచ్చాను. ఈ రెండు తీసుకొని ఇంట్లో పేస్ట్ అవి లేకుంటే చాక్లెట్స్ అవి తీసుకొని ఇంకా అంకుల్ మొత్తం బిల్ వేసేస్తున్నారు.
ఇదిగోండి పేర్లు స్పేర్గా మళ్ళీ ఇంకొకటి తీసుకుంటున్నా. మార్నింగే ఒకటి తీసుకొని వెళ్ళాను, దాని పని అయిపోయింది. మా అమ్మాయి దువ్వి దువ్వి ఇంకా చాక్లెట్స్ అవి తీసుకొని మొత్తం బిల్లు వేయించేసి, మా హస్బెండ్ ఓపిక లేదంటే అన్న పాపం నేను పిలవంగానే వస్తారండి ఎక్కడికైనా సరే, పాపం అనిపించింది. ఈ గుడ్ నైట్ రీఫిల్ తీసుకున్నాం. ఇంకా తీసుకొని ఇంటికి వెళ్తుంటే ఫస్ట్ వెళ్ళేటప్పుడు సోడాలన్నా ఇక్కడ లేడు, నేను సోడా తాగాను ఇందాక అని చెప్పాను. తర్వాత వచ్చేటప్పుడు కూడా లేడు, కొంచెం ముందుకు చూస్తే అక్కడ ఉన్నారు. ఇంకా మా హస్బెండ్ ఆ రూట్ తీసుకెళ్తున్నారు. ఇంకే ఈ అన్నాన్ని ఎత్తుక్కుంటా ఇక్కడికి వచ్చామండి. కొంచెం ముందుకు వస్తే ఇక్కడ ఉన్నారు. నైన్ నైన్ దాటింది కాబట్టి అందరు షట్టర్లు వేసి షాపులు క్లోజ్ చేస్తున్నారు. ఈ అన్న అంటున్నా ఇందాక నన్ను చూడంగా ఇక్కడ మళ్ళీ సోడా కొడుతున్నాడు అన్న, నువ్వు తాగి గంట అయింది కదమ్మా అని మళ్ళీ సోడా కొట్టించారు. నన్ను చూస్తే మా పిల్లల్ని చూసినా మా హస్బెండ్ చూసినా మమ్మల్ని చూస్తే ఆయన సోడా తీసి కొట్టేస్తాడు, ఇంకా మమ్మల్ని అడగడం ముందు. ఇంక ఇక్కడ వన్ అవర్ అయింది కదమ్మా అని ఇంకో సోడా కొట్టిస్తే ఇంకా తాగేసాను. మా హస్బెండ్ తాగుతున్నారు. నైన్ థర్టీ అవుతుంది కాబట్టి అందరు షాపులన్నీ షట్టర్లు వేసేస్తున్నారు. షట్టర్లు వేస్తే అందరు సోడాలు తాగుతున్నారు ఇక్కడ. మా హస్బెండ్ ఇక్కడ డబ్బులు ఇచ్చేసి ఇంకా మా పాప ఉంది కదా ఇంట్లో అని చెప్పి ఇంకో సోడా తీసుకున్నాను. ఇంకో సోడా ఆయన చెక్ ఇస్తున్నారు. ఇక్కడ నుంచి మా ఇల్లు దగ్గరేనండి. ఇంకా సోడా తీసుకొని ఇంటికి బయలుదేరాం. కావాల్సినవన్నీ తీసుకొని సోడా తీసుకొని ఇంటికి బయలుదేరాం. మా హస్బెండ్ లేకుండా నేను చిన్న కత్తి కూడా కొనుక్కోలేనండి. అన్నీ మా హస్బెండ్తో కలిసే షాపింగ్ అయినా ఏదైనా సరే మా హస్బెండ్తో కలిసి వెళ్తాను. ఇంకా ఇంటికి వచ్చేసాం. ఇక్కడ నాకు ఇంకా ఎక్సైట్మెంట్ క్యూరియా ముందు ఈ సోడా కొట్టాలని, సోడా కొట్టాలంటే నాకు భలే ఇష్టం. మా పాపకు నేనే సోడా కొట్టిస్తున్నా. కొట్టించిన తర్వాత చాక్లెట్స్ తెచ్చా, నీకేం చాక్లెట్స్ కావాలని అన్నీ ముందేస్తున్నాను. అన్నీ ముందేసేసి మా పాపకు కావాల్సిన చాక్లెట్లు మా పాప తీసుకుంది. ఇంకా నేను ఇక్కడ చాక్లెట్లు తింటున్నా. ఇంకా చాక్లెట్స్ తిన్న తర్వాత మార్నింగ్ రెండు పుచ్చకాయలు తీసుకున్నా కదా, ఇప్పుడు కత్తిని బోనీ చేద్దాం అని చెప్పి పుచ్చకాయ తీసుకొచ్చా. మా హస్బెండ్ అన్నం తినకుండా పుచ్చకాయ అంటే అంటే ఇంకా మళ్ళీ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కత్తిని ఇక్కడ బోనీ చేద్దాం అనిపించింది. ఇంకా అంటే ఆ పుచ్చకాయలు తీసుకున్నట్టే కొంచెం పీస్ కట్ చేయించా, రెడ్గా ఉందా లేదా అని. ఇది నేను కోసింది కదా, ఆయన కోసింది.
ఇంకా గుడ్ నైట్ రీఫిల్ తీసుకున్నాం కదా, అది గుడ్ నైట్ మిషన్కి పెడదామని తీస్తుంటే ఇక్కడ బ్యాటరీలు ఫ్రీగా వచ్చినాయి. ఇంకా నా సంతోషం చూడండి, బ్యాటరీలో వన్ టెన్ డేస్ నుంచి రిమోట్ సరిగ్గా పనిచేయక దాన్ని కొట్టుకో దాన్ని బ్యాటరీలు జరిపి జరిపి తిప్పి తిప్పి వాడుతున్నా, ఫ్రీగా వచ్చేటికి ఆనందమైంది. ఇదిగోండి ఈ బ్యాటరీలు సెల్స్ అయిపోయి అయిపోయి అది రిమోట్ టీవీది సరిగ్గా పనిచేయట్లేదు. ఇదిగోండి ఫ్రీగా వచ్చినాయి. నాకు అసలు గుర్తులేదు ఫ్యాషన్ షాప్లో తీసుకుందామని. ఇప్పుడు ఈ కత్తితోటి బ్యాటరీలు బాగా గట్టిగా ప్యాక్ చేశారు. ఈ ప్లాస్టిక్ కవర్ ఎంత చింపినా రావట్లేదు. నా చేతికి ఏం గోర్లు ఉండవు కదండి, నేను ఫేషియల్ చేస్తూ ఉంటాను కాబట్టి ఎప్పుడు గోర్లు లే గోర్లు ఉండవు అసలు నా చేతికి. ఇంకా రాకపోయేటప్పటికి ఇంకా కత్తి తీసుకొని అది మధ్యలోకి అలా కట్ చేసి రిమోట్ స్టార్ట్ చేసా. రిమోట్ తోటి టీవీలో ఫస్ట్ నా వీడియోనే అలా ప్లే చేసి చూస్తున్నాను. బ్యాటరీలు వేసిన తర్వాత ఇంకా చాక్లెట్స్ ఉంటే ఇంకా నిద్ర రాదు నాకు, ఇంకా మళ్ళీ తింటున్నా. ఇంకా ఇంకా భో ఇంకా భోజనం టైం అయింది కదండి, ఇంకా అన్నం పెట్టేసి బీరకాయ కర్రీ, మా హస్బెండ్ చట్నీ తినరు, నేను మా పాప చట్నీ, మా హస్బెండ్కి బీరకాయ కర్రీ అది చేసాను. ఇంకా తింటున్నాం ఇక్కడ మాట్లాడుతా పొద్దున్న జరిగినాయి అన్నీ. వాసిపోయిందంట. నూట ఇరవై కిలోమీటర్లు వెళ్ళి వెళ్ళడానికి నూట ఇరవై కిలోమీటర్లు, రావడానికి నూట ఇరవై కిలోమీటర్లు, బండి మీద మళ్ళీ ముగ్గురు. ఇంకా మా హస్ మా హస్బెండ్ మధ్యలో కూర్చున్నారంట. అబ్బా పట్టేసినాయి కాళ్ళు చేతులు ఎక్కడెక్కడ పట్టేసినాయి అని.